డిజిటల్ పేమెంట్లు, ఆన్లైన్ మనీ ట్రాన్స్ఫర్లతోటి ఎంత మంచి అవుతుందో అంతే షెడ్ అవుతుందేమో అనిపిస్తుంది. పైసలు పట్టుకపోయే పని లేకుండా, చిల్లర తిప్పలు లేకుండా సెకండ్ల మీద ఎట్టుకెళ్ళి ఎటైనా పైసలు పంపే సవలతు ఎంత బాగుందో, సైబర్ దొంగలతోటి గిసోంటి మోసగాళ్ళతోటి అంతే పరిశాన్ వచ్చింది. ఇగో వరంగల్ పోలీసు వాళ్ళకు సుక్కలు అవుపడుతున్నాయట. బంకులల్లా పెట్రోలు డీజిల్ ఓపించుకొని పైసలు ఎగ్గొట్టి పోతున్న గీ మోసగాళ్ళతోటి.
వారెవ్వా దొంగలంటే దొంగలే పో, కార్లకెళ్ళి కాలు కింద పెట్టకుండా దొంగతనాలు చేసుకుంటా వేలకు వేలు లచ్చలు సంపాదిస్తున్నారట గా వరంగల్ జిల్లాల. అగో అట్లెట్లా అంటారా? ఇగో బంకులో ఆగిన కారు నిండా ఖాళీ ప్లాస్టిక్ క్యాన్లు పట్టుకొచ్చి అన్నిటి నిండా నింపిస్తున్నారట. ఇక నింపుడు అయిపోయినాక ఆన్లైన్ పేమెంట్ స్కాన్ చేస్తున్నట్టు చేసి ఇక వచ్చినవి చూసుకోమని తుర్రుమని పరారైతున్నారట. గిట్లా కథం పోతూనే ఉన్నారు. రాలే రాలే పైసలు రాలే అని కారు డోరు పట్టుకొని గుంజుతున్నా ఆపకుండా డోరు గుంజి మూసుకొని పోతూనే ఊరు దొంగ బద్మాషిగాళ్ళు. వరంగల్ కమిషనరేట్ ఏరియాలున్న పరకాల, నడికూడి, దామెర, రాయపర్తి, రేగొండ, నల్లబెల్లి, జఫర్గఢ్ మండలాలల్లో ఉన్న 20 బంకులలో సేమ్ ఇట్లనే చేసిరట ఈనడమనే. క్యాన్లలో నింపుకొనుడు, పేమెంట్ చేసినట్టు చేసి పారిపోడు పెడుతున్నారట. మరి ఏడమ్ముకుంటున్నారో గాని కాళ్ళు కింద పెట్టకుండా దొంగతనాలు చేసుడే గమ్మతంటే. కంప్లైంట్ చేద్దామని చూసినా కనీసం నెంబర్ ప్లేట్ కూడా లేదట ఈ దొంగ బద్మాషిగాలు పట్టుకొస్తున్న కార్లకు. మరిగా ఎట్లా దొరకబడతారో గాని కార్లు వచ్చిర్రు కదా కదరగల్ల మనుషులే అని బిందాస్గా ఉండే బంకు సిబ్బందికి వాళ్ళ ఓనర్లు మంచిగా కౌన్సిలింగ్ ఇచ్చి తయారుంటేనే మంచిగా. ముఖ్యంగా నెంబర్ ప్లేట్లు లేని కార్ల మీద ఒక కన్నేసి పెట్టుర్రి మంచిగా.